Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తారీఖున మనకి ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగిందండి. అయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చే 5 పథకాలు, వాటి రూల్స్ కోసం, వాటి పేర్ల కోసం, అలాగే అవి ఎప్పుడు మనకి అమల్లోకి వస్తున్నాయి అన్న విషయాల కోసం ఇప్పుడు డీటెయిల్గా చూద్దామండి. ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. నేను మీకు ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అన్నది మీకు ఒకసారి క్లిప్ పెడతాను చూడండి. So please subscribe my channel, Meeseva madam channel. అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొని వస్తాము. అలాగే మనకి ఈ పథకాలు ఉన్నాయని తెలిస్తే రేపొద్దున అవి రిలీజ్ అయిన వెంటనే పెట్టుకోవడానికి మనకు అవకాశం ఉంటుందన్నమాట. సో అందుగురించే ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు రోజు నేను పెట్టడం జరుగుతుందండి. అయితే కనుక ఇప్పుడు వీడియోలోకి డైరెక్ట్గా వెళ్ళిపోదామండి. మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఏర్పడిన నేతృత్వంలో కొన్ని పథకాలు అయితే అమల్లో ఉన్నాయండి. వాటి కోసం ఇప్పుడు చూద్దాము, అవి ఎప్పుడు అమల్లోకి వస్తున్నాయి ఏంటి అని అన్నది ఇప్పుడు చూసేద్దాం మనం. కనుక మనకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనకి ముఖ్యంగా అమలయ్యే 5 పథకాలు అయితే ఉన్నాయండి. వాటిలో మొదటిగా జగనన్న విద్యా కానుక. అయితే గత ప్రభుత్వంలో జగనన్న విద్యా కానుకగా స్టూడెంట్స్కి ఇచ్చే కానుకని ఇప్పుడు స్టూడెంట్ కిట్ కింద మారుస్తూ యూనిఫామ్స్ కానీ బట్టలు కానీ ఇది స్టూడెంట్ కిట్ అనే పేరుతోని స్టూడెంట్స్కి పంపిణీ చేయాలని, స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే ఈ స్టూడెంట్ కిట్ని యథావిధిగా స్టూడెంట్స్కి అందచేయాలనేసి ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగిందన్నమాట అండి. సో మీకు స్కూల్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఈ పథకం అయితే కనుక మీకు వెంటనే అమలవుతుందన్నమాట అండి. అలాగే జగనన్న గోరుముద్ద, ఈ జగనన్న గోరుముద్దని దీనిని ఇప్పుడు గోరుముద్ద పిఎం పోషణ అనే పేరు మీద తీసుకొచ్చారండి, మధ్యాహ్న భోజనం పేరు మీద మాట అండి. అయితే ఇకపై పిఎం పోషణ గోరుముద్దగా అందజేయనున్నారన్నమాట. అయితే ఈ మధ్యాహ్న భోజనాన్ని మనకి వారానికి 5 రోజులైతే గత ప్రభుత్వంలోని గుడ్లు ఇచ్చేవారు కదండి. ఆ గుడ్లు ప్రతి వారం కూడా ఒకే రంగులో ఉండాలని, అలాగే 15 రోజులకు ఒకసారి బెల్లం చెక్కి ఇవ్వాలని, అలాగే రాగి పిండి, తర్వాత ఏమో బెల్లము పొడి, అలాగే బియ్యము, ఇవన్నీ కూడా సరఫరా జరగాలనేసి వీటి కోసం కూడా ఆదేశాలు జారీ చేశారండి. మన పాఠశాల విద్యా డైరెక్టర్ అంబేద్కర్ గారికి తెలియచేయడం అయితే జరిగిందన్నమాట అండి. మరి ఇంకా అందరూ ఎదురు చూస్తున్న పెన్షన్స్ అండి. అయితే కనుక ఈ పెన్షన్స్ గత ప్రభుత్వం అయితే కనుక వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ఉన్న పథకాన్ని పేరు మారుస్తూ ఎన్టీఆర్ పెన్షన్ కానుకగా పెన్షన్ని పెంపు చేస్తూ త్వరలో ఉత్తర్వులు అయితే జారీ చేయనున్నారండి. అయితే ఏప్రిల్ నుంచి లెక్క కట్టి 4000 పెన్షన్ని ఒక్కొక్కరికి జూలై 1కి 7000 రూపాయలుగా అందచేయడానికి ఈ సామాజిక భద్రతా పెన్షన్ అధికారులు కసరత్తు చేస్తున్నట్లుగా ఉమ్మడి కూటమి మేనిఫెస్టో ప్రకటించిందండి. దివ్యాంగులకైతే కనుక 6,000 రూపాయల పెన్షను, అలాగే మా కిడ్నీ తలసేమియా వ్యాధులు ఉన్న వాళ్ళకైతే కనుక 10,000 చొప్పున, అలాగే పూర్తి వైకల్యంతో ఉన్న వాళ్ళకైతే 15,000 చొప్పున పెన్షన్ ఇవ్వడానికైతే కనుక సన్నాహాలు రెడీ చేస్తున్నారని సమాచారం అయితే ఉందండి. అది జూలై 1 నుంచి కూడా మీకు అమల్లోకి వస్తుందన్నమాట. అయితే కనుక 50 ఏళ్ళకే పెన్షన్ అన్నారు కదండి. ఇది మామూలుగా గత ప్రభుత్వం అయితే 60 ఏళ్ళకి పెన్షన్ ఇచ్చేవారు. ఇప్పుడు 50 ఏళ్ళకే పెన్షన్ కనుక ఈ 50 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా మళ్ళీ కొత్తగా అప్లై చేసుకొని వాళ్ళకి ఎలిజిబిలిటీ లిస్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఫస్ట్ వీళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా నాలుగోదిగా చెప్పాలంటే కనుక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మాట అండి. రైతులు ఎంతో భయపడుతున్న ల్యాండ్ టైటిలింగ్ రద్దుని దీని మీద చంద్రబాబు నాయుడు గారు సంతకం చేయబోతున్నారని సమాచారం అయితే ఉందండి. అయితే కనుక మనకి ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు చేయడానికి సంతకం చేయనున్నారు. దీన్ని ఇదే రెండో సంతకం అని కూడా భావిస్తున్నారన్నమాట. అయితే కనుక ఈ నెల 17 నుండి మనకి జరగబోయే ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద సవరణ బిల్లు పెట్టనున్నట్లు సమాచారం అయితే ఉందన్నమాట అండి. ఇంకా ఐదోది అయితే కనుక ఇది కూడా రైతులకేనండి, రైతు ఇన్పుట్ సబ్సిడీ మాట. అయితే ఈ రైతు ఇన్పుట్ సబ్సిడీని అందిస్తున్నారు కదండి ప్రభుత్వము. ఈ సబ్సిడీ ద్వారా పంటలకు ప్రమాదవశాత్తు ఏదైనా నష్టం వాటిల్లినట్లయితే కనుక ప్రభుత్వము ఆ ఇన్పుట్ సబ్సిడీ కింద ఆ రైతులకు మనకి అమౌంట్ని అయితే చెల్లించడం జరుగుతుందన్నమాట అండి. ఇది మనకి రైతుల ఇన్పుట్ సబ్సిడీ మాట అండి. ఇది ఒక బీమా లాంటిది మాట మన ప్రభుత్వం రైతుల్ని ఆదుకోవడానికి. మన పాత గవర్నమెంట్ అమలు చేస్తున్న కొన్ని పథకాలని రద్దు చేస్తూ వాటి ప్లేస్లో కొన్ని కొత్త పథకాలను పెడుతూ, కొన్ని పాత పథకాల పేర్లను మారుస్తూ వాటి ప్లేస్లో కొన్ని కొత్త పథకాల పేర్లు పెడుతూ ఇలా మనకి కొన్ని పథకాలని రూపొందించడం అయితే జరిగిందండి. దీనికి కూటమి సభ్యులు మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ 6 కూడా
అయితే ఈ సూపర్ 6 పథకాలకి ఒక మంచి మంచి పేర్లు పెట్టారండి. పాత పథకాలని తీసేస్తూ కొత్త పథకాలకి పేర్లు పెట్టారన్నమాట. అదే మీకు యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి కోసం యువగళం అనే పేరుతోనే, నిరుద్యోగ భృతి అనే పేరుతోనమాట అండి. అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 స్టూడెంట్ కిట్ గాను, అలాగే రైతుకి 20,000 ఆర్థిక సాయం సంవత్సరానికి అన్నదాత పథకం కింద, మరియు ప్రతి ఇంటికి కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అంటే కనుక దీపం పథకం కింద, ఆడబిడ్డ నిధి పథకం అంటే ప్రతి మహిళకు 1,500 రూపాయలు ఇవ్వడానికి, మరి ఏపీలో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా వయసుతో సంబంధం లేకుండా ఉచితంగాన బస్ ప్రయాణం అన్నమాట అండి. అంటే ఈ పథకాలకి ఇలా పేర్లు మార్చారన్నమాట అండి.
అలాగే మనకి రాష్ట్ర బడ్జెట్ 2024 సమావేశాలు మనకి 17 నుంచి స్టార్ట్ అవబోతుందండి. 17 నుంచి 21 వరకు. అవి పూర్తయిన తరువాత మనకి ఏ ఏ పథకాలు ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, ఏ ఏ పథకాలకి ఎంత అమౌంట్ ఇవ్వబోతున్నారు, తర్వాత ఏ పథకాలు ముందు వస్తున్నాయి, ఏ పథకాలు తర్వాత వస్తున్నాయి, ఇలాంటివన్నీ కూడా మనకి రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ముగిసిన తర్వాత మనకి పూర్తి వివరాలు తెలుస్తాయన్నమాట అండి. ఈలోగా అయితే కనుక ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను వెంటనే మీ ముందుకు తీసుకుని వస్తాను. మనకి జాబ్స్ కానీ అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ రకమైన అప్డేట్ వచ్చినా సరే మీకు వెంటనే నేను తెలియజేస్తానండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి, అందరూ తెలుసుకోవాలి కదండి.